ఘోరంగా ఫేమస్ అవుతారు మొత్తం అమ్మాయిలందరూ బావా అంటారు, శ్రీగా బావా అంట, భూమి బావా అంట.
ఏ బావలేరు.
బావలు సయ్యా
మరదలు సయ్యా,
సై బావలు సయ్యా సై రింగుల
మరదలు సయ్యా.
ఒక అబ్బాయి నన్ను
అమ్మ దీని తస్తదీయ అత్త కాదురో, లేత లేడి బుల్లలాగా దూకుతోంది రో.
వీడియోస్ అన్ని ప్రైవేట్ పెట్టేసారు, చాలా కనిపించట్లేదు, నేమ్ చేంజ్ చేసారు.
Bye
Looking like a wow.
Looking like a wow. So beautiful, so elegant, just looking like.
ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇంకా. Guys, crazy experience guys.
ఆజా ఆజా తుజే హజారు బారు పిలిచినా కదా.
నా లక్కీ ఏంటిదంటే నేను వెయిట్ తక్కువ ఉన్నా, అందుకే ఇంత చిల్లగా పోతున్నా, లేట్గా దిగిపోతున్నా.
పోదాం ఎగిరెగిరి పోదాం, ఎందాక అంటే ఏమో అందా.
మా వాళ్ళు దిగిపోయారు ఆల్రెడీ, నేనే లాస్ట్ వచ్చేసిన.
ఓ ఓ సనం, ఓ ఓ సనం, ఓ ఓ ఓ ఓ.
జస్ట్ ఇమాజిన్, జస్ట్ కింద పడితే అంతే.
So guys, welcome to
Gully Poris.
First time ఈ గల్లీ పోలీసులో ఇంతమంది అమ్మాయిలు ఉంటారు.
అడుక్కున్నారు అడుక్కున్నారు ఇట్లా అడుక్కుంటే ఇట్లా మా బాయ్స్ చాలా ఫేమస్ అయిపోతుంది. కొంచెం ఎట్లా సరే మా గల్లీ పోయి సపోర్ట్ చేయండి అన్నందుకు వచ్చినాం.
అవును, మా వాళ్ళు ఘోరంగా ఫేమస్ అవుతారు మొత్తం అమ్మాయిలందరూ బావా అంటారు, శ్రీగా బావా అంట, భూమి బావా అంట,
ఏ బావలేరు.
బావలు సయ్యా
మరదలు సయ్యా,
సై బావలు సయ్యా సై రింగుల.
మరదలు సయ్యా.
రవి బావ కూడా అంటారు. సో గాయస్, ఇప్పుడు Sai గారిని రిక్వెస్ట్ చేసి నా ఛానల్లో పారాగ్లైడింగ్ శ్రీగారిని ఏమన్నా వీడు ఏమన్నా అంటే నా మూడు బాలే నా ఛానల్ పాపం మా ఛానల్ హ్యాక్ అయింది గాయస్.
పారాగ్లైడింగ్ చాలా హ్యాక్ అయింది. సో అందుకే నేను చేయలేకపోతున్నా. ఒక కళ్ళు చూసిరా ఏడుపు వస్తుంది.
ఏడుస్తున్నాడు, బాధపడుతున్నాడు. మేమేమో నచ్చ చెప్తున్నాం మనం కదరా అంటే
మళ్ళీ వచ్చేసి అకౌంట్.
నేను కూడా రిషి చాలా హ్యాక్ అయినప్పుడు ఏం కాదు ఏం కాదు అన్న, కానీ ఇప్పుడు నాకైతే
కానీ రిషిగాని ఛానల్ హ్యాక్ అయినప్పుడు వాడి వీడియోస్ ఉన్నాయి, అన్ని ఉన్నాయి, సేఫ్గా ఉంది. కానీ నీది అట్లా కాలేదు, అదే బాధ.
కంప్లీట్ వీడియోస్ అన్ని ప్రైవేట్ పెట్టేసారు, చాలా కనిపించట్లేదు, నేమ్ చేంజ్ చేసారు.
Sai తమ్ముడు నువ్వు అంటే నాకు చాలా ఇష్టం బ్రో, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం.
చెప్పక్క. నువ్వంటే నాకు కూడా.
పారాగ్లైడింగ్ నా వీడియో నా ఛానల్లో ఇవ్వవా అసలు నువ్వు చేస్తున్నావా?
ఓ ఎందుకా ఇష్టం బ్రో?
అరే నాటకాలు తెంగకరా, సలహా చేసినప్పుడు ఎంత ఇజ్జత్ పోతుంది.
నేను
మీ తమ్ముడు నా కోసం చేయలేడన్నా నాన్న చెప్పరా, వాడు బాధలో ఉన్నాడు కనీసం.
చెయ్యరా చెయ్యి, ఎంజాయ్ చెయ్యి.
బాయ్, నువ్వు రా, మన ఇద్దరం దుంకుదాం, నేను నడుపుతా, నువ్వు కూసో.
నేను రాను రా. ఏ
ఛానలే కాదు వాడు
అయ్యో
అది ఎయిట్ థౌసండ్ ఫీట్స్ రా.
అంటాడు.
చూడ చూపెట్టు ఒకసారి. అది అట్లా అట్లా పోతుందా సీదా, మన అట్లా పోదు, గిర్ర గిర్ర గిర్ర. ఇగో మన మొత్తం ఇలా పల్టీలు కొట్టేస్తుంది అన్న అన్న.
సో అరే మొట్ట అరే అరే శ్రీగాడు చేస్తుండే పాపం వాడికి ఇట్లాంటి అంటే గుద్దాలు ఇష్టం వాడికి.
నేను పక్కా చేస్తున్నా, నాకు చాలా ఇష్టం నాకు ఇలాంటివన్నీ.
అలాంటి అంటే మొడ్డ అస్సలు వదిలిదంగాడు. తమ్ముడు అయితే పక్కా నా కోసం చేస్తాడు.
నాకు కూడా అడ్వెంచర్ అంటే ఇష్టమే కానీ ఇంత పెద్ద అడ్వెంచర్ చేస్తా అనుకోలే.
చెయ్య
నాకు చాలా ఇష్టం.
ఎందుకు చేయలేను?
చెయ్య
మేము
ఏ మనం మా గోవాలో చేయలే, చిన్నదైనా నీళ్ళలో ఎత్తి తెంగుతుంది.
ఆ చిన్నది అది చేసినా, బంగీ చేసినావా?
అరే అరే నా బాధ ఏం తెలుసా? అరే మీకు సనకు ఎన్ని గొడవలు వినరా, నీకు సనకు ఎన్ని గొడవలు ఉన్నా నా మొడ్డలోది ఎన్ని గొడవలు ఉన్నా అది చేసినప్పుడు నువ్వు లేకపోతే మా తమ్ము మా
బంగీ జంప్ చేయలే, బంగీ జంప్ నేను చేయనియ్యరు.
వాల్యూ ఉండదు అసలు, తక్కువ అయిపోతాడు, చాలా తక్కువ అవుతాడు.
తమ్ముడు తక్కువ అవుతాడు కదా. నువ్వు తక్కువ అయితే ఎవరు తక్కువ? నేను తక్కువ.
పట్టు పైసలు కొట్టు రెండు వేలు చేద్దాం.
కడతా, ఎన్ని పైసలైనా కడతా. పది అరే కాటు అరే కాటు. పాపం. అరే నువ్వు బాధపడక, నాకు చిరాకు వస్తుంది.
నాకేం ఆడదు అసలు,
వీడి వల్ల నేనేం చేయలేకపోతున్నా గాయస్, చిరాకు తెప్పిస్తుంది.
ఏ టెన్షన్ లేదు భయా, ఆటో భయా.
చాలా పోయింది, పిచ్చెక్కిపోతుంది, బాధ వేస్తుంది, ఏడుపు
సరే గాయస్,
నువ్వు కూడా
వస్తుంది.
నేను గల్లీ పోలీస్ తరపు నుంచి పారాగ్లైడింగ్ చేస్తున్నా.
చేసినారా పారాగ్లైడింగ్?
మొత్తం గిర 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 తిప్పేయమంట.
మొడ్డ కొడిపేసా.
బాయ్ ఆపేనా?
చలో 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 చలో. ఓకే ఓకే.
మా తమ్ముడు చేసేది బాగుంటుంది, చాలా చేసేది మొడ్డలో ఏడుస్తుంది, భయపడుతుంది.
చలో చూద్దాం.
చూద్దాం ఎక్కడ ఉంది అక్క.
హలో, నువ్వు నాకు చెప్పకుండా ఆడుతూ ఇంటర్ కొట్టి ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నేను మాట్లాడా
అరే కాదే నువ్వే మొట్టలో నువ్వు నువ్వే భయపడకుంటే ఇచ్చేసే, నువ్వే అది చేస్తే మా తమ్ముడు చేద్దా చెప్పు.
అదంటే ఎక్కువ ఉందా? చేయాలి.
మా తమ్ముడు చేస్తాను ఫుల్, నువ్వు ఏడుస్తావు, మళ్ళీ హ్యాపీగా ఎంజాయ్ చేస్తాడు.
అమ్మ దీని తస్తదీయ అత్త కాదురో, లేత లేడి బుల్లలాగా దూకుతోంది రో.
మళ్ళా వాళ్ళు తీసుకొని వస్తారా?
ఇవి అవి కూడా తెలకుండా ఇది చేసిన అంటే సనా మీ ఛానల్ అయితే మీ ఛానల్ వేయాలా? ఆగురు బ్రో, నేను రాలే.
నువ్వు కూడా వస్తావా?
దొంగ నా కొడుకు.
దా దా ఎక్కు తిన్నా.
అమ్మో నన్ను చంపేద్దాం అనుకున్నారు కదరా సుల్లిగా. మా తమ్ముడు ఉన్నాడు, నాకు ఎవడున్నా లేకున్నా దెంగేయరంట. వేరేళ్తే కాదు కార్లో నీ అమ్మ.
అక్కకు మాట ఇచ్చినందుకైతే నేను ఎక్కుతున్నా. అయ్యో బ్యాగ్స్ అన్ని వచ్చేసినాయి, మొత్తం బురాని ఉండాలంటున్నావా? అయ్యో భువనేశ్వర్ అన్న నువ్వే ఎక్కుతున్నావు అంటున్నా.
నన్ను ఆడికి ఎక్కించాను రైలు, డైరెక్ట్ పరలోకానికి ఎక్కించాను.
అలా అనద్దురా, జీవితంలో అన్ని చూడాలిరా.
అన్న అన్న ఎనిమిది వేలకి ఎనిమిది వేల ఎనిమిది వేల అడుగుల ఎత్తు నుంచి తక్కువ పదహారు వేల అడుగులు అయితే బెస్ట్
అడుగులు ఎత్తులోంచి
పడ్డ ఎనిమిది అడుగుల నుంచి పడితేనే చెయ్యి కాలు ఇరుగుతుంది. ఎనిమిది వేల అడుగులు అంటే అమ్మా పూకో బాడీ కాదు అసలు. కిందికి వచ్చేతలకి ఎంకలన్నా కనపచ్చాయి లేకనంటే గాల్లోనే కొట్టుకొని పోతాయి భయం.
అన్న.
కానీ
కానీ మజా ఉంటుంది నా ఫీలింగ్. గిర్ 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 అని తిప్పి ఆపుతాడు, గిర్ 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 అని.
నేను నేను చెప్తా నేను చెప్తా తెలిసినాడే వాడు. బాయ్
మజా కాదు, మజా మజా
ఓ మీ చుట్టా నీకు తెలిసినోడు అంటే ఇలా చుట్టాలే, మీ చుట్టాలా?
అవు మళ్ళా నాకు తెలిసిన వాళ్ళు, అవు మళ్ళా చుట్టాలే. ఇప్పుడు Manaliలో మనకు కూడా ఫ్యామిలీ ఉంది బ్రో,
మజా మజా అని చెప్పి
వాళ్ళు బ్రో, వీళ్ళు కాదు.
అందరు మనోళ్ళే.
సో వీళ్ళందరికీ
మజా మజా అని చెప్పి రెండు వేల ఐదు వందల కిలోమీటర్లు దింకొని వచ్చాను. ఇప్పుడు మళ్ళా మజా అని చెప్పి ఎనిమిది కిలోమీటర్లు పైకి దోచాను. ఏందో అసలు యాడికి పోతారని నాకే క్లారిటీ లేదు.
నెక్స్ట్ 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 దుంకేది పదహారు వేల కిలోమీటర్లు అంట.
రిషి అంటారా బాబు.
ఇదే బంగపడుకుంటే బంగపడుకుంటే ఊపిపోయినా సర్లే పోనీలే,
కాదు, మనం ఇడికెళ్ళి పోంగా మనకు అది ఘాట్ రోడ్ ఉంటుందంట. ఆ ఘాట్ రోడ్ దగ్గర ఆపి బంగీ జంప్ చేపిస్తాడంట.
ఎందుకు సంపిదేంకుండా.
బాయ్ క్రేజీ కూడా పోతుంది experience. Just looking like a wow.
Bye చరోనా.
Looking like a wow. So beautiful, So elegant, just looking like.
Just like looking like wow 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 crazy ఉండాలంటున్నా bye.
ఏం నంగా రావాలి ఏమన్నా ఎవరు
మొత్తం బురాని ఉంటుంది అంటున్నా. రవి అని దోశ దింగుతా, అని దోశ దింగుతా. అది చూడు మొత్తం గోరకాన్ లెక్కున్నాడు.
ఫస్ట్ ఫస్ట్ వీళ్ళిద్దరిని కాదు దాని దోశ
ఆమెతో నాకు సంబంధం లేదు బ్రో,
నో, ఇంత హెల్ప్ఫుల్ ఉందా మాట వింటుంటే.
నిజంగానే సంబంధం లేదు. అందుకే ఢిల్లీలో ఢిల్లీలో సెట్ చేసాం, కాంటాక్ట్స్ ఉన్నాయి అంటున్నా బాయ్.
తెలుసు నాకు నాకు తెలుసు కదా.
ఆ బాయ్ నువ్వు ఉంటావా?
అరే పోదామా రవి, కిందికి దిగుదామా?
దిగండి.
మొబైల్ చెక్ చేసుకో.
సో గైస్ పైనకి ఎక్కినాక అది ఎట్లుంటుంది అనేది చూపిస్తా గోప్రోలా మొత్తం బురా. మనమైతే భయపడం, వీళ్ళందరూ భయపడతారు అనుకోరాదు, తెలుసుగా. దుంకేద్దాం అంటున్నా. క్రేజీ అడ్వెంచర్ అంటున్నా, మజా వస్తుంది మజా.
ఘాట్ రోడ్ ఊసితే వంద మంది కొడతాడు వీడు.
అయ్యో అయ్యో అది చాలా ఇష్టం నాకు ఇట్లా అడ్వెంచర్ అంటే.
అయ్యా జస్ట్ ఇమాజిన్, జస్ట్ కింద పడితే అంతే.
ఓకే
బ్రేక్ దొక్కండా పోతున్నాడు ఆయన. ఓ అని
అరే అన్నా అ- అన్ని అయ్యాలన్నా.
వాయ్ ఫుల్ ట్రాఫిక్ అంటున్నా
ఎట్లా క్రేజ్ ఉంది
మజా మజా
అన్నా. నా లైఫ్ లో ఫస్ట్ ఫుల్
లైఫ్ లో కూడా అసలు ఏం తగ్గట్లే అసలు.
బాయ్
హ్యాపీ ఉంది ఈరోజు నాకు.
కాదు బ్రేక్
గుద్ద
నీ బర్త్డే గిఫ్ట్ ఇది.
బ్రేక్ ఉంది
ఆ బర్త్డే గిఫ్ట్ ఫుల్ హ్యాపీ నాకు.
బ్రేక్ ఉంది అని మర్చిపోయినాడు ఆ మనిషి.
లైఫ్ లో మర్చిపోలేను నేను.
పోతున్నాడు పోతున్నాడు.
హ్యాపీ అన్న, నేను దిగేస్తున్నా, ప్యాక్ అయిపోతున్నా అన్న.
No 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 brake brake भाई इसको पता है यार.
బ్రేకులు లేవంట.
బాయ్. मेरे को तो सो एक्साइटेड,
బా ఎట్లుంది Sana?
నేను వెళ్ళిపోతా మౌనిక అక్క దగ్గరికి.
मजा आ रहा है मजा। हाँ ए, उसका ऊपर नहीं।
పారాషూట్ ఉంటుంది, నీకుండదు.
అమ్మా
ఆ మనిషికి ఉండేది.
నో ఏమంటాడు చూడు, నువ్వు ఎక్కువ తక్కువ ఏమన్నా మాడితే నిన్ను వదిలి దిగుతారు పైన అంటాడు.
ఏమే బాగు మరి.
నిజమే కదా.
నాకు హిందీ రాదు, నేనేం చేయాలి మళ్ళా?
వచ్చేసాం వచ్చేసాం వచ్చేసాం.
అందుకే పెద్ద ఎక్కువ వస్తాకు.
బా
సో నెక్స్ట్ నెక్స్ట్ అదే మనం ఎక్కేది జా జాంటివిలు ఎక్కేసి ఇప్పుడు.
క్రేజ్ ఉంది.
సో గైస్ ఫైనల్లీ పైన ఉన్నాం మొత్తం. కింద చూడండి ఎంత చిన్నగా అనిపిస్తుర్రో. సో అక్కడ దిగాలన్నమాట. క్రేజీ. నాకు ఇదొక్క ఎక్స్పీరియన్స్ అయితే డ్రైవింగ్ మాత్రం మా వాళ్ళు నేను నడుపుతూనే భయపడతారు, నేను కార్ డ్రైవ్ చేస్తేనే భయపడతారు. అటువంటిది ఇంకా క్రేజీ క్రేజీ అడ్వెంచర్ చేసినాం ఇప్పుడైతే. ఇప్పుడు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది ఇంకా. అడిపోతుంది అందరికి. బాయ్ నీ డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ ఎట్లుంది అంటున్నా.
నా డ్రైవింగ్ నేను ఆడదోలే
ఆ, ఆయన నడిపినా
ఆయన మెంటల్ నా ముట్ట లేకనాడు, తెలివైనోడు అర్థం కాదు కానీ గిర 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 తిప్పవుతుంది దిగినాడు భూచక్రం తిప్పినట్టు.
కానీ మజా వచ్చింది.
క్రేజీ.
క్రేజీ కూడా రెడీ అయిపోయినా, మా పైలట్ కూడా వచ్చేసిండు. Brother say hi to my followers. Hello. So ready అయిపోయింది ఇప్పుడు. Okay ready to fly guys. So excited ఉంది. అల్విన్ గాడు నా పైలట్ ఇంకా కనుక్కుంటున్నాడు, నాకేం అర్థం కావట్లా. భువనేశ్వర్ బాయ్.
చూడు చూడు అది పాయి నా కొడుకులు.
ఇట్లా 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 ఎగిరిపోతాం. అయ్యో రవి గాడు రిషన్ వాళ్ళు వెళ్ళిపోయారు. సో నెక్స్ట్ మేమే ఉన్నాం. So guys I'm ready to fly. Okay bye ready.
Back brother.
Put your hips back.
Okay. Yeah, what a wonderful experience యార్ డూడ్. भैया बहुत अच्छा एक्सपीरियंस है भाई
Camera expand और
यार, बहुत मजा आ रहा है यार गाइस, क्रेजी एक्सपीरियंस गाइस.
ఆజా ఆజా తుజే హజారు బారు పిలిచినా కదా.
చూడండి కిందికి కిందికి చూస్తే అస్సలు అది వేరే లెవెల్. సో నాకైతే మా వాళ్ళు దిగిపోయారు ఆల్రెడీ, నేనే లాస్ట్ వచ్చేసిన.
ఓ ఓ సనం, ఓ ఓ సనం, ఓ ఓ ఓ ఓ
కిందికి దించేస్తుండు భయ మెల్లమెల్లగా. సో క్రేజీ ఎక్స్పీరియన్స్ గైస్, చూడండి చూస్తుర్రా ఎంత కిందికి ఉన్నదో కనిపిస్తుంది అనుకుంటా మీకు కూడా. బహుత్ అచ్చా అన్న అడుగుతున్నాను అన్నమాట ఎట్లుంది ఎక్స్పీరియన్స్ అని, మస్తు ఉందని చెప్పేసిన.
సునో సరోజా ఆజా రే ఆజా జవాబు జాడలేదు.
నిజంగా మస్తుంది గాయస్. कितना टाइम लगता है भाई नीचे जाने के लिए?
depend on air and weight.
Okay
आपके साथ टाइम थोड़ा ज़्यादा लग सकता है क्योंकि आपका वेट बहुत कम है।
ఓకే. ఇక్కడ ఏంటిదంటే డిపెండ్ ఆన్ ఎయిర్ వెయిట్, అంటే మనకు వెయిట్ తక్కువ ఉంటే లేట్ అవుతుంది, వెయిట్ ఎక్కువ ఉంటే జల్దీ దిగిపోతాం. నేను వెయిట్ తక్కువ ఉంటా కాబట్టి మనకు కొంచెం టైం ఎక్కువ అవుతుంది. అక్కడ ఉండే మనం ఇటు వచ్చేసినాం.
रोटेट कर सकते हो आप कैम, ठीक है?
ఓకే
लेफ्ट राइट दाएं बाएं जो साइड आपको अच्छा लगे।
గాయ్స్ చూస్తుర్రా,
इस साइड से थोड़ा डार्क आएगा, ठीक है?
హాయ్ బోలో భాయ్.
हेलो, इस साइड थोड़ा डार्क आ जाएगा क्योंकि हम left side.
Yeah crazy guys, crazy crazy కదా గాయ్స్. మెల్లమెల్ల కిందికి వచ్చేస్తుంది. నా లక్కీ ఏంటిదంటే నేను వెయిట్ తక్కువ ఉన్నా, అందుకే ఇంత చిల్లవబోతున్నా, లేట్గా దిగిపోతున్నా.
పోదాం ఎగిరెగిరి పోదాం ఎందాక అంటే ఏమో అందా.
నై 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 ఉస్మే జాయేగా. సో గాయ్స్ మన వాళ్ళు అందరూ ఆడ ఉన్నారు, కనబడుతుందా అక్కడ మట్టి అక్కడ ఉన్నారు, అక్కడికి వెళ్తాం అన్నమాట. అట్లా అని తిరిగేసి అట్లా తీసుకెళ్తుండ అన్న. ఉయ్యాలూగుతున్నట్టుంది బాయ్ నాకు.
చలి మాత్రం దెంగేస్తుంది బాయ్, ఆగం ఆగం బా. సో వాడు ఉన్నారు ఒక మా వాళ్ళు. So guys, crazy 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 crazy. మాషాల్లా.
అంతా ఓకే అయిపోయిందా?
So crazy.